హెచ్ఎండిఏకు చెందినటువంటి 2 ఎకరాల ప్రభుత్వ భూమి గతంలో ఉన్న ఎంఆర్ఓ కూడా అధికారులకు పెద్ద ఎత్తున ముడుపులు చెల్లించి కబ్జాకు పాల్పడినట్టు వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జవహర్ నగర్ ప్రజలు, ప్రజా సంఘాలు కోరుతున్నారు. ఇప్పటికైనా ఈ యొక్క సర్వే నెంబర్ 12 మరలా సర్వే చేయవలసిందిగా మా మనవి. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ జరుగుతున్న అక్రమ ఫెన్సింగ్లే అధికారులకు లంచాలు ముట్టాయి అనడానికి నిలువెత్తు నిదర్శనం కాదని అంటారా? అధికారులు నిజాయితీ పరులైతే వెంటనే స్పందించి ఇలాంటి అక్రమాలపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు కోరుతున్నారు.